ఇంట్లో అయితే రవ్వ ప్యాకెట్ ఉండింది. ఈ రవ్వ ప్యాకెట్తో ఇన్స్టెంట్గా ఏదైనా చేయాలనుకుంటే రవ్వ లడ్డు అయితే గుర్తొచ్చింది అనమాట. చాలా బాగా, చాలా యమ్మీగా, చాలా సూపర్గా ఉంటుంది. చిన్నప్పుడు నాటి ఒక మెమరీ ఉందనమాట. ఎవరో రవ్వ లడ్డు ఇస్తే ఆ రవ్వ లడ్డుని కింద వేస్తే కూడా పగలలేదనమాట, అంత గట్టిగా ఉండింది. నాకు ప్రతిసారి రవ్వ లడ్డు చేసేటప్పుడల్లా ఇది గుర్తొస్తూ ఉంటుంది అనమాట. ఇంకా ఈ ప్రాసెస్లో చేసుకుంటే చాలా జ్యూసీగా, చాలా యమ్మీగా ఉంటుంది. మనకు ఒక త్రీ డేస్ వరకు మంచిగా ఉంటుంది అనమాట. నేనైతే అప్పటికప్పుడు అయ్యేలాగైతే చేస్తున్నాను. నెయ్యి అయితే వేసేసుకొని అందులోకి డ్రై ఫ్రూట్స్ వేసుకుని వేగిన తర్వాత తీసేసుకోవాలి. అందులోకి మనకి తగినంత రవ్వ వేసుకున్నాను నేను, కొలత లేకుండా వేసేసుకుని అందులోకి కొంచెం తురిమిన కొబ్బరి తురుము ఉంటుంది కదా, అది కూడా దింపేటప్పుడు అయితే వేసుకోవాలి. మనకి ఎప్పుడైతే రవ్వ బాగా వేగుతుంది అనిపిస్తుందో ఆ తర్వాతనే మనము కొబ్బరి కూడా వేసేసుకుని తీసుకుని చల్లారిన తర్వాత అయితే వేయించిన డ్రై ఫ్రూట్స్ వేసుకుని అందులోనే యాలక్కాయలు రెండు కొట్టేసుకొని తగినంత చక్కెర వేసుకొని కాసి చల్లార్చిన పాలు అయితే వేసుకుంటూ కొద్దిగా వేసుకుంటూ కలుపుకునేయాలన్నమాట. అంతే అండి, మన రవ్వ లడ్డు అయితే రెడీ అయిపోయింది. భలే ఉంటుంది టేస్ట్ అయితే మాత్రం, ఖచ్చితంగా ట్రై.